Hello all, welcome to Bargavi Vantillu. ఈరోజు వీడియోలో క్విక్ అండ్ ఈజీగా చేసుకోగలిగే ఒక లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తాను. ఇది ఒక Healthy లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చండి. చాలా Tasty గా ఉంటుంది. పిల్లలైతే భలే ఎంజాయ్ చేసుకుంటారు. ఎక్కువ టైం లేనప్పుడు హడావిడిగా స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టాలనుకున్న టైంలో ఇలా సింపుల్గా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ముందైతే ప్యాన్లో తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక నాలుగు లవంగ మొగ్గలు, ఒక రెండు దాల్చిన మొగ్గలు యాడ్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు మినపప్పును కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను శనగపప్పు యాడ్ చేయలేదు, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త ఫ్రై అయినాక ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని యాడ్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయని వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కరివేపాకుని వేసుకొని కాస్త కుక్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు తురుముకున్న క్యారెట్ మిశ్రమాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఒక పెద్ద క్యారెట్ని తీసుకొని పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోవాలండి. అలా పెద్దగా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. క్యారెట్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేగనిస్తే సరిపోతుంది. మనం క్యారెట్ రైస్ తింటున్నప్పుడు ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే ఆ ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక్క రెండు నిమిషాల పాటు కుక్ అయినిచ్చిన తర్వాత ఉడకబెట్టుకొని పొడి పొడిలాడుతున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో ఎటువంటి సాస్లు మసాలాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఎప్పుడు మనం రైస్లు అలాంటివి ప్రిపేర్ చేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. కొత్తిమీరని కరివేపాకుని అస్సలు స్కిప్ చేయకండి, ఈ రెండింటి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా క్విక్గా ఐదు అంటే ఐదే నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత Tasty గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు కానీ పెద్దలు కానీ అస్సలు నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అంత ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.